హలో అందరికీ, ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే ఒక పాయసం రెసిపీ మీ అందరి కోసం పెసరపప్పు తాలికల పాయసం ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం ఇక్కడ నేను 200 గ్రాముల పెసరపప్పును తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి, 230 గ్రాముల బెల్లం, 15 జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని తీసుకున్నాను. మొదటగా గోధుమ పిండిని ప్లేట్లోకి వేసుకొని ఇందులోకి కొంచెం బెల్లంని యాడ్ చేయాలి. దీన్ని వాటర్ పోస్తూ మిక్స్ చేయాలి. చపాతీ పిండి ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దతోనే ఉండ్రాళ్ళు తాలికలు చేసుకోవాలి. ఉండ్రాళ్ళు తాలికలు ప్లేట్కి అంటుకోకుండా ప్లేట్పై గోధుమ పిండిని లేదా బియ్యం పిండిని జల్లుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం తీసుకొని ఉండ్రాళ్ళను చేసుకుందాం. వీడియోలో చూపెట్టే విధంగా రౌండ్ షేప్లో ఉండ్రాళ్ళను చేసుకొని ప్లేట్పై వేసుకోవాలి. అలాగే మరి కొంచెం పిండిని తీసుకొని తాలికలను చేసుకోవాలి. ఇలా ఆ పిండి ముద్దతోని కొన్ని ఉండ్రాళ్ళు తాలికలను చేసుకొని ప్లేట్పై వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి పెసరపప్పు, మనం చేసిన ఉండ్రాళ్ళు తాలికలు, వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ పెసరపప్పుకి 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యిని వేసి మూతను పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. పెసరపప్పు ఉడికిపోతుంది. ఈ టైంలో మనం బెల్లాన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యిని వేసి ఇందులోకి జీడిపప్పును వేసి వేయించుకోవాలి. ఈ జీడిపప్పును పక్కన పెట్టేసుకుందాం. అలాగే బియ్యం పిండిలో వాటర్ పోసి ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఉండకూడదు, మిక్స్ చేయాలి. ఇప్పుడు ఉడికించిన పెసరపప్పులోకి ఈ బియ్యం పిండి వాటర్ పోస్తూ మిక్స్ చేయాలి. కన్సిస్టెన్సీని చూసుకొని మీరు వాటర్ని యాడ్ చేయొచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు మిక్స్ చేశాక ఇందులోకి ఒక పావు లీటర్ పచ్చి పాలను పోస్తూ మిక్స్ చేయాలి. మరొక 2 నిమిషాల వరకు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెల్లం వేసి కలపాలి ఒక 3 నిమిషాల పాటు. 3 నిమిషాల్లో ఈ బెల్లం మొత్తం చక్కగా కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే యాలకుల పొడిని కూడా యాడ్ చేయాలి. ఇక్కడ నేను 3 యాలకులను యూస్ చేశాను. ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు తాలికల పాయసం రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి and thank you for watching the video.